శారీ చూడండి ఫ్రెండ్స్, కలర్ ఎంత బాగుందో. జార్జెట్లో శారీస్ తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. వీడియోలోకి వెళ్దాం. శారీ వచ్చేసి మంచి వైలెట్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా పీకాక్ బూటీస్ వచ్చాయి. పైన బార్డర్ చూసారా, స్మాల్ బార్డర్ వచ్చింది. కింద వచ్చేసి టూ టూ పీకాక్స్ వచ్చి బంచెస్లా వచ్చాయండి. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. సో బ్లౌజ్ కలర్ చాలా హైలైట్ అండి. ప్యారెట్ గ్రీన్ వచ్చి విత్ పీకాక్ బూటీస్ వచ్చి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఫ్రెండ్స్. పళ్ళు కూడా మంచి డార్క్ గ్రీన్ వచ్చిందండి. సేమ్ పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ అలాగే వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్ బ్లౌజ్ అయితే. ఎల్బో కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎల్బో హ్యాండ్స్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్. ఫాస్ట్గా బుక్ చేసుకొని. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అనదర్ వన్ వచ్చేసి పింక్ అండి. పింక్ వచ్చేసి సేమ్ దీనికేమో నావీ బ్లూ వచ్చింది. నావీ బ్లూ బోర్డర్ వస్తుంది, నావీ బ్లూ బ్లౌజ్. ఓకేనా? సారీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Sari ఈరోజు ఆఫర్లో పెట్టారండి. ఎయిటీన్ ఫిఫ్టీ అలా సేల్ చేశాను. Only fourteen double nine free shipping. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.